I'm Doctor Sameera. I'm a consultant general and laparoscopic surgeon at V nine Hospital, Begumpet. So ఇవాళ పేషెంట్ అవేర్నెస్ సిరీస్లో మనం మాట్లాడబోయే topic hemorrhoids, fissure and fistula లాంటి ప్రాబ్లమ్స్ ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్స్లో ఎక్కువ అయిపోతాయి కాబట్టి, because the cra the common underlying reason why all these three things happen is constipation కాబట్టి దాని గురించి ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని దాని గురించి మాట్లాడదాం. సో యూజువల్గా కాన్స్టిపేషన్ అంటే ఏంటి అంటే any change in the bowel habit that the patient is used to. ఇప్పుడు for example, patient is used to evacuating his bowel every single day అని అనుకుంటే, alternate day evacuation will become constipation. If the patient is used to evacuating his bowel two or three times every day, that is his normal అనుకోండి, అప్పుడు అంతకంటే తక్కువ కానీ హార్డ్ కన్సిస్టెన్సీలో కానీ స్టూల్ పాస్ చేస్తే కూడా కాన్స్టిపేషన్ అంటాం. సో ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్కి రకరకాల రీజన్స్ ఉంటాయి. So it's a multifactorial problem, but it is also a very common problem. దీనిలో మన చేతుల్లో ఉండేవి కొన్ని ఉంటాయి, కొన్ని డిసీజ్ స్టేట్స్ కూడా ఉంటాయి. సో మన చేతుల్లో ఉండేవి అని అంటే life style and food habits. ఈ లైఫ్ స్టైల్ అండ్ ఫుడ్ హ్యాబిట్స్లో సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎక్కువగా మొబైల్గా లేకపోవడం throughout the day, water intake తక్కువగా తీసుకోవడం, అండ్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ అండ్ ఆకుకూరలు తినే అలవాటు లేకపోవడం, నాన్ వెజిటేరియన్ డయట్ ఎక్కువ తీసుకుని దానికి తగ్గ ఫైబర్ మనం సప్లిమెంట్ చేయకపోవడం, ఇలాంటి కారణాలు చూడొచ్చు. సో ఇవన్నీ సమ్మర్ సీజన్స్లో ఇంకా పెరుగుతాయి. ఎందుకనంటే బాడీ సర్ఫేస్ ఏరియాని అంటే స్కిన్ నుంచి లాస్ ఆఫ్ ఫ్లూయిడ్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న నార్మల్గా తీసుకునే దానికన్నా ఎక్కువ లిక్విడ్ తీసుకోవాల్సి వస్తుంది. అట్లా తీసుకోని పరిస్థితి ఉన్నప్పుడు కాన్స్టిపేషన్లోకి వెళ్తూ ఉంటారు. So how to correct this అంటే, సమ్మర్స్లో ఎక్కడికి వెళ్ళినా మీ ఓన్ వాటర్ బాటిల్ క్యారీ చేసి keep sipping on water, keep having some kind of fluids throughout the day. Butter milk కానీ, రాగి జావ కానీ, లేకపోతే లెమన్ వాటర్ కానీ, ఇట్లా కాన్స్టెంట్గా హైడ్రేట్ చేసుకుంటూ ఉండాలి. దాంతోపాటు ఆకుకూరలు, సీజనల్ ఫ్రూట్స్, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండే fruits, for example all melons, watermelon, musk melon, ఇట్లాంటివి సమ్మర్లో న్యాచురల్గానే ఎక్కువగా వస్తుంటాయి. ఇలాంటి ఫ్రూట్స్, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండే ఫ్రూట్స్ కూడా తీసుకోవాలి. అట్లాగే ఫైబర్ రిచ్ డయట్ కూడా తీసుకోవాలి. ఆకుకూరలు, కాయగూరలు ఇట్లాంటివి రెగ్యులర్గా సమ్మర్ సీజన్లో తీసుకోవాలి. నాన్ వెజిటేరియన్ ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. Because non vegetarian diet తీసుకున్నప్పుడు ఎస్పెషల్లీ సమ్మర్స్లో దానికి తగ్గట్టు ఫైబర్ కనుక మనం సప్లిమెంట్ చేయకపోతే కాన్స్టిపేషన్లోకి ల్యాండ్ అవుతారు. సో కాన్స్టిపేషన్ వచ్చింది అంటే ఫిషర్, హెమరాయిడ్స్, కొంతమంది కేసెస్లో ఫిస్టులా కూడా ఇది కారణం అవుతుంది.
And also get at least twenty to thirty minutes of good exercise every day. Either brisk walking కానీ, యోగా కానీ, లేకపోతే ప్రాపర్ జిమ్ ఎక్సర్సైజెస్ కానీ, they are very important. But at the same time adequate hydration కూడా చేసుకోవాలి. సో ఇట్లా జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ ఒకవేళ ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నా, బవల్ హ్యాబిట్స్ డిస్టర్బ్ అయినా, ఎర్లీగానే కొంచెం స్టూల్ సాఫ్టనింగ్ సిరప్స్ స్టార్ట్ చేసేసుకోవడము, దాన్ని మరీ పెయిన్ఫుల్ డెఫికేషన్, బ్లీడింగ్ ఇక్కడ వరకు వెళ్లకుండా ముందే మనం దాన్ని ఆపుకోవాలి. So you should be alert and బాడీని గమనించుకుంటూ కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు తప్పకుండా దాన్ని as early as possible treat చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Thank you.